హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు చెన్నై హోటల్ Style Chapati Curry చూద్దామండి. ఒక ఇలాచి, మూడు లవంగాలు, చిన్న అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లి, వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ కొబ్బరి పొడి, ఒక బిగ్ ఆనియన్. ఇది మొత్తం ఫైన్ పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం జీలకర్ర, ఒక టూ పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుందాము. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక మసాలా పేస్ట్ నూరుకున్నాం కదండి, అది పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఎందుకంటే మనం అన్నీ పచ్చి వేసాం కదండి, ఫ్రై చేసి వేయలేదు కదా. సో ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత టూ స్పూన్స్ కర్డ్ వేయాలండి. వన్ స్పూన్ కారం కూడా వేయాలి, అది మిస్ అయింది వీడియో క్లిప్. వన్ స్పూన్ కారం, టూ స్పూన్స్ కర్డ్ వేసి, కర్డ్ చాలా లో ఫ్లేమ్లో పెట్టాలండి, లేకపోతే కర్డ్ విరిగిపోతుంది. ఇలా మొత్తం దానిలోకి మిక్స్ అయ్యే విధంగా ఉంచుకొని బాయిల్ చేసుకున్న పొటాటో పీసెస్ దానిలో వేయాలండి. ఆ మసాలా మొత్తం ఆ పొటాటో పీసెస్కి బాగా పట్టేలాగా కొంచెం తిప్పుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. తమిళనాడులో చపాతీ కర్రీ చాలా ఫేమస్ అండి. ఇలా లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్ కొంచెం సెపరేట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. చూసారండి ఎంత బాగా వచ్చిందో, ఆయిల్ కొంచెం సెపరేట్ అయ్యి ఇలా కుక్ అవుతున్నప్పుడు కొంచెం కస్తూరి మేతి వేడి చేసి క్రష్ చేసుకోవాలండి. ఇలా పొడిలాగా వేసుకొని వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇలాంటి కర్రీస్లోకి కొత్తిమీర కన్నా కూడా కస్తూరి మేతి చాలా టేస్ట్ బాగుంటుందండి. వేడి వేడి పొటాటో గ్రేవీ కర్రీ రెడీ అండి. ఇది చపాతీలోకి కానీ పుల్కాలోకి కానీ బిర్యానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చపాతీలోకి సర్వ్ చేశాను. చూడండి, yummy yummy potato curry ready. Please subscribe friends. Thank you.